అంటే మీకు ఆహ్, praveenpagadala గారికి చాలా కాలంగా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. మీరు మోడరేటర్‌గా చాలా కార్యక్రమాల్లో ఆహ్, మీరు చేశారు.
అవునండి. అవును.
సో మీకున్న ఆహ్, అంటే ఆయన గురించి మీకున్న అవగాహన ఏంటి? ఆయన ఆహ్, ఏ రకమైన ఆహ్, ధోరణిలో ఆయన మెసేజెస్ ఉండేవి? లేకపోతే ఆయన నడవడి ఉండేది చెప్పగలరా?
ఆయన ముఖ్యంగా దేవుని రాజ్యము అనే ఆహ్, విషయంపై మాట్లాడేవాడండి.
హుహుహు.
అంటే ఏదైనా క్రైస్తవుడు చేసినప్పుడు దేవుని రాజ్యాన్ని ఉద్దేశించి ఏ పనైనా చెయ్యాలి అనేవాడు.
హ్మ్.
అంటే ఒక బిజినెస్ పెట్టినా, లేకపోతే ఒక మనము ఇంట్లో టీ చేసుకున్నా కూడా దేవుని రాజ్యము దేవుని రాజ్యాన్ని ఉద్దేశించి ఆ పనులు చేయాలి అని చెప్పేవారు అనమాట. ఆ దేవుని రాజ్యము ఏ విధంగా చెప్పేవారంటే ఆ వ్యక్తిగత జీవితంలో కూడా పాటిస్తూ చెప్పేవారు.
హ్మ్.
ఆ అంబేద్కరు ఒక మాట చెప్పారండి.
హ్మ్.
డాక్టర్ అంబేద్కర్ గారు ఏమని చెప్పారంటే, క్రైస్తవుల గురించి వాళ్ళు కన్వర్ట్ అయిపోయినాక, దళితుల నుండి మారినాక వాళ్ళు సొంత జీవితాలు చూసుకుంటారు, సొంత ఫ్యామిలీలే చూసుకుంటారు, కానీ ఇతరుల ఇతర దళితులకు ఉపయోగకరంగా ఉండరు అని చెప్పారు.
హ్మ్. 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 ఓకే.
సో ఆ దానిని పట్టుకొని దేవుని రాజ్యము ఈ విధంగా ఉండదు కదా, దేవుని రాజ్యం ఏ విధంగా ఉంటుందంటే ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
సో దానిని ఆయన ప్రతి ఎవరు ఎవరు అతని దగ్గరకు వచ్చినా ఉపయోగపడేటట్లు ఆయన ఉండేవాడు.
ఓకే.
సో అంటే ఎకనామిక్గాను ఆయనను ఇతరుల జీవితం ఏ విధంగా కట్టాలి అని
హ్మ్.
డెలిబరేట్గా అతని బాధ విని అతను దా అతని జీవితం ఏ విధంగా కట్టొచ్చు అనే కోణంలో ఆలోచించి హెల్ప్ చేసేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అదే దేవుడు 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 ఆ విధంగా జీవితాలను కట్టే దేవుడు, మనం కూడా అదే పని చేయాలి అనేవాడు.
ఓకే. హ్మ్. ఓకే. సో చాలా సంతోషం. అసలు యాక్చువల్‌గా చెప్పాలంటే ఆహ్, మీరు డిబేట్స్ చేసేటప్పుడు కూడా అంశం పైన చర్చ జరిగేదా? లేకపోతే ఆహ్, అవతల కూర్చున్న వ్యక్తి పైన చర్చ జరిగేదా? ఆహ్, అతన్ని దూషిస్తూ ఈ మాటలు చెబుతూ వాళ్ళని ప్రొవోక్ చేస్తూ అట్లా చేసేవాడా ఎప్పుడైనా?
అలా ఎప్పుడు చేయలేదండి.
ఆ స్వభావం ఎట్లాంటిది అని జ- తెలుసుకోవడానికి.
ఎందుకంటే అంటే స్వభావము అసలు అంశం పైనే మాట్లాడేవారు, సబ్జెక్ట్ మీదనే.
ఓకే. సబ్జెక్ట్ మీదనే. హ్మ్.
అవతల వాళ్లకు కొన్ని వాళ్ళకు కొన్ని చెప్తే దూషించినట్టు భావిస్తారు.
ఓకే.
అది అగ్రిమెంట్లో కూడా అవతల వాళ్ళు ఒప్పుకొని వస్తారు.
ఓకే.
కానీ మనము ఏదైనా మీరు మాట్లాడినా మేము మాట్లాడినా అది దూషణ కింద భావించొద్దు అని వాళ్ళు సంతకం పెట్టి సంతకం పెట్టాకనే డి డిబేట్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
సో ఊరికేనే లేకపోతే మనం ఏది చెప్పినా దూషణ అన్న అనొచ్చు.
ఆ, ఆ, అనొచ్చు. ఆ!
సో అలా కాకుండా ఉండడానికి ముందే అగ్రిమెంట్ చేసుకొని
హ్మ్. హ్మ్.
టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చర్చించుకొని నిర్ణయించుకొని సంతకాలు పెట్టాకనే డిబేట్ జరిగేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఐడియాలజీ మీదనే మనం అటాక్ చేస్తాము, వ్యక్తి మీద కాదు.
హ్మ్.
సపోజ్ మీరు ఒక ఐడియాలజీలో ఉన్నారు, మేము మీ మీద కాదు అటాక్ చేసేది, మీ ఐడియాలజీని ఖండిస్తాము కానీ మిమ్మల్ని ఎప్పుడు ఖండించాము, మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాము.
హ్మ్. ఓకే. ఓకే.
అదే ఆయన మాకు నేర్ప. నేను కొద్దిగా అగ్రెసివ్గా వెళ్తా అప్పుడప్పుడు.
హ్మ్.
నేను అగ్రెసివ్ వెళ్ళినప్పుడు అందరి ముందు కాకపోయినా పక్కకు పిలిచి, నా వినీది నీ మిస్టేక్, నువ్వు మనిషిని చూస్తున్నావు, మనిషిని చూడొద్దు, ఐడియాలజీని చూడాలి, ఐడియాలజీ మాత్రమే మనకు శత్రువు, మనిషి కాదు శత్రువు అని చాలాసార్లు.
హ్మ్. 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 ఓకే.
అంటే నా ఆరంభ స్టేజ్లో నేను చాలా అగ్రెసివ్గా ఉండేవాడిని, చాలాసార్లు ఖండించుకుంటూ వచ్చాడు.
ఆ! ఓకే.
మన మనిషిని ఏమాత్రం అనటానికి వీల్లేదు, ఆ అధికారం మనకు దేవుడికి లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఐడియాలజీ,
ఎంత మంచి స్వభావం అండి. అంత ప్రేమ.
ఆ ఐడియాలజీ ఏంటంటే దేవుని జ్ఞానమునకు వ్యతిరేకమైన జ్ఞానమును కూలద్రోయుటకే మనము ఏర్పాటు చేయబడ్డ వారము, కానీ మనిషిని ఏమాత్రం మనము ముట్టడానికి వీల్లేదు అని చెప్పేసేవాడు, కారకానికి చెప్పేసేవాడు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు అంత దుష్ప్రచారం చేస్తున్నాడు. ఏంటంటే రాముని ఇదన్నాడు అదన్నాడు అని దుష్ప్రచారం చేస్తున్నాడు, వాళ్ళకు అనుకూలమైన లేదు.
ఆ! నిజంగా చేసాడా?
ఇప్పుడు ఒక బుక్ రాశాడు, ఒక వ్యక్తి ఒక బుక్ రాశాడు, ఆ బుక్లో యెహోవా దేవుని విధంగా వివరించి రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి జవాబు చెప్పే క్రమంలో మీరు కంక్లూజన్ చెప్పట్లేదు, లేదా సంపూర్ణంగా చెప్పట్లేదు, చెర్రీ పికింగ్ చేసి మీకు అనుకూలమైన నెరేటివ్ క్రియేట్ చేసి బుక్ రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కానీ డైరెక్ట్ యాజ్ it is రామాయణంలో ఈ విధంగా ఉంది కదా అని రామాయణంలో అంశాలు చదివి వినిపిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి జవాబు చెప్పగలరా మీరు?
హ్మ్.
ఇది కదా మీరు అంటే మీ మతాన్ని మీరు సంస్కరించుకోండి, మీలో ఉన్న లోపాలను మీరు సంస్కరించుకోండి.
హ్మ్. హ్మ్.
మాకేనంతే, మేము పాటించనిది మా దగ్గర లోపం ఉన్నది మేము సరి చేసుకోకుండా మీది తప్పు మీది అది తప్పు అంటే కాదు కదా, అది కాదు కదా.
అదేలెండి. హ్మ్. హ్మ్. అవును.
అక్కడ మనం ఒకటి ఏం గమనించవచ్చు అంటే, ఇది ప్రవీణ్ గారు కూడా చెప్పేవారు, ఎట్లా ఏ విధంగానంటే మనము ఏదైనా సవరణ చేసుకుంటే మనము బైబిల్ దగ్గరికి వెళ్తాం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆ విధంగా మార్చుకోవాలంటే వాళ్ళు వాళ్ళ గ్రంథము నుండి తొలగిపోయి బైబిల్కి దగ్గరికి రా దగ్గరికి రావాల్సి వస్తుంది.
దగ్గరికి రావాల్సి వస్తది.
అది చెప్పేవారు.
హ్మ్.
సో ఫర్ ఎగ్జ్
అంటే ఇది మేలైనది అని చెప్పటానికి
హ్మ్.
ఇంకా అది ప్రత్యేకంగా మనం ఎక్కడ చూడొచ్చు అంటే, ఇప్పుడు అమెరికాలో ఈక్వల్ రైట్స్ చాలా మాట్లాడేవారు, మెన్ అండ్ ఉమెన్కు ఈక్వల్ రైట్స్ ఉండాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దా దాని గురించి అమెరికాలో రీసెంట్గానే అవన్నీ
హ్మ్.
చట్టం రూపంలో వచ్చింది. అది కాకుండా స్లేవరీ ఆలోచిస్తే, స్లేవరీ అబాలిషన్ ఆఫ్ స్లేవరీ చేసినప్పుడు వాళ్ళు బైబిల్కి దగ్గరగా దగ్గరకు వచ్చారే కానీ తొలగిపోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు స్లేవరీ పాటిస్తున్నప్పుడు బైబిల్కి దూరంగా ఉన్నారు,
ఓకే.
కానీ స్లేవరీ అబాలిష్ చేసినప్పుడు బైబిల్కి దగ్గరగా అయ్యారు.
హ్మ్.
బైబిల్ ఏదైతే చెప్తుందో అది చే చెయ్యాలి అంటే స్లేవరీ అబాలిష్ చేయాలి.
హ్మ్.
కానీ వీళ్ళు ఆ విధంగా కులము అబాలిష్ చేయొచ్చండి?
హ్మ్. చేయలేం.
ఎందుకంటే ప్రతి దగ్గర గీతలో ఉంది, అన్నిటి దగ్గర ఉంది.
హ్మ్.
సో కులం అబాలిష్ చేయాలి అని అంటే ఎక్కడికి రావాలి?
హ్మ్.
బైబిల్ దగ్గరికి
బైబిల్ దగ్గర
బైబిల్ దగ్గరికి రావాలి.
రా.
బైబిల్ దగ్గర రావాలి.
సో సో ఆ విధంగా చెప్పేవారు.
<laughs>
కానీ అంటే ఇప్పుడు
హ్మ్. హ్మ్.
ఎవరు నవీన్ గారు చెప్పారు కదా, కేసు పెట్టారు కర్ణాటకలో అని.
అవునండి, అవునండి. బైబిల్లో ఉన్న కొన్ని అధ్యాయాలను, చాప్టర్స్ని
అక్కడ
పాత నిబంధనలోని మెన్షన్ చేస్తూ
తీసేయాలి, కొన్ని చాప్టర్స్ని తీసేయాలి.
తీసేయాలంటే దానికి జెర్రీ థామస్ గారు, బీబు గారు జవాబు చెప్పారు.
ఆహా.
చెప్తే అది కేసు కొట్టేశారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో అప్పుడు చెప్ ఆ జవాబు చెప్పే విధానం ఏ విధంగా ఉండిందంటే, మీది చింపేయండి అని వాళ్ళు చెప్పి మనకు ఏ ఏ విధంగా చెప్పారో, మీ బైబిల్ చింపేయాలి, మీ బైబిల్ను రద్దు చేయాలి, బ్యాన్ చేయాలి అని వాళ్ళు ఏ విధంగా చెప్పారో వీళ్ళు ఆ విధంగా చెప్పలేదు.
ఉమ్. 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 ఓకే.
అంటే we me standards పాటిస్తే మీ మీ గ్రంథాలకు అది ఆపాదించుకోవాల్సి వస్తుంది అని అనే చెప్పారు.
ఉమ్. ఓకే.
కానీ కానీ మీ తీసుకుపోయి చింపేయండి, మేము చింపేస్తేనే ఊరుకుంటాం, అట్లాంటి విషయాలు ఎప్పుడు చెప్పలేదు.
ఓకే.
అట్లాంటి విషయాలు ఎప్పుడు చెప్పలేదు. కానీ మనం ఏం చూస్తున్నామంటే మన గురించి వచ్చేసరికి అలాంటి విషయాలే కోరుకుంటున్నారు, అలాగే చెయ్యాలి అని అనుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మనుషులకు కూడా అదే అదే విధంగా చెయ్యాలి అని అనుకుంటున్నారు.
ఉమ్.
సో మనం ఎప్పుడు మనిషి మనిషికి ఈ విధంగా చెయ్యాలి, మనిషిని ఒక మనిషికి ఈ విధంగా హాని చేయాలని ఎవరు అనరుగా.
ఉమ్. ఎవరు ఎందుకంటారు? ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్న పోలీస్ అధికారి మాట్లాడినప్పుడు కూడా ఇంతకుముందు హిందూ ముస్లింలకు ఉండేది అన్నారు.
ఉమ్.
వాళ్ళు బహిరంగంగా లక్ష మంది ఆ విధంగా వస్తే ఎన్ని బస్సులు తగిలబడేటి?
ఉమ్. ఉమ్. ఉమ్.
మొన్న అంత టెన్షన్ సిట్యువేషన్లో కూడా
ఎవ్వరు ఎక్కడ
ఒక్కరికి ఎవ్వరు చీమ గుట్టినంత హాని కూడా కాలేదుగా,
రియల్ అండి అదైతే, అది చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఇంతమంది యాజిటేట్ చేసి మాకు న్యాయం జరిగించాలి అని అల్లరి చేశారు తప్ప, అంటే అల్లరి కాదు, ఒక ఒక స్లోగన్ ఇచ్చారు, మాకు న్యాయ జస్టిస్ చేయండి అనే ఒక నినాదం ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా ఒక బస్సు తగల పెట్టడం కానీ,
చేయలేదు కదా.
ఎటువంటి ప్రభుత్వ ఆస్తి నష్టం కానీ లేకపోతే
ప్రభుత్వ నష్టం చేయడం కానీ
అంటే law and abide law and abide
మనుషులకు హాని తలపెట్టడం కానీ
చేసే విషయంలో
లాను పాటించేవారు ఎవరు మరి?
క్రైస్తవులే అండి, ఇంకేం లేదు.
మన మన వాళ్ళ దగ్గర ఉన్న అమాయకత్వం ఇంకోటి చెప్తా చూడండి. మన వాళ్ళు పాపం ఎంత అమాయకులు అంటే అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలియక, ఎవరికి మొర పెట్టుకోవాలో తెలియక మోకాలు ప్రార్థన చేస్తున్నారు.
ఎందుకని అమాయకులు అంటున్నారు మీరు? ప్రార్థన చేస్తారు. అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సో ప్రార్థన
అంటే చూసే జనాలకి ఏంటంటే ఈ ఈ ఎక్కడైతే యాజిటేషన్ చేయాలో, ఎక్కడైతే హక్కుల కోసం పోరాటం చేయాలి, పోరాటం చేయకుండా మోకాలు ప్రార్థన చేస్తున్నారంటే అంటే అట్లున్నారు. మరి అంత అమాయకంగా ఉన్నారు మన జనాలు. అంటే వాళ్ళకి తెలియదు ఇట్లా తిరగబడాలా, ఇట్లా ప్రశ్నించాలా, ఇట్లా ఒకరి మీదకి వెళ్ళాలా, ఇట్లా అవన్నీ తెలియదు.
తెలియదు.
అది అది నేర్చుకోలేదు బైబుల్ నుంచి వాళ్ళు.
అవును,
వాళ్ళు బైబుల్ నుంచి నేర్చుకునేది ఒకరు బాగుపడే విధంగా మనం వారికి మాటలు చెప్పాలా, ఒకరు మంచి కోసం మనం ప్రార్థన చేయాలా, మనకేమైనా అన్యాయం జరిగినా ప్రార్థన చేసుకుని దేవుడికి అప్పగించుకోవాలా. ఈ తత్వం వల్ల కదా ఇన్ని రోజులు ఎటువంటి అల్లర్లు కానీ ఏం జరగకుండా ఇంత దాడి చేస్తున్న పది సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో మనం తిరగబడట్లేదు.
తిరగబడట్లేదు. కరెక్ట్. బీబు గురించి మీరు ఒక మాట చెప్పారు కాబట్టి, బీబు గారు నిన్న కూడా ఆ ఫ్యూనరల్ రోజు పరిగెత్తుకుంటూ వచ్చి చాలా ఆందోళన ఒక ఆయనలో కనబడింది నాకు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆహ్, ఇంకొక రెండు మూడు అనుకోని కాల్స్ వచ్చాయండి సార్.
అంటే టీంలో అందరూ డిస్టర్బ్ అయి ఉన్నారు. ఎందుకంటే
ఆ!
అంటే ప్రశ్నిస్తే చంపేస్తారా
అది. ఆ!
మెయిన్ ప్రశ్న అంటే. అంటే మీరు ఒకటి గమనించాలా, telugu రాష్ట్రాల్లో క్రైస్తవ్యంపై ఉధృతమైన దాడి జరుగుతున్నప్పుడు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా, బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా వీళ్ళు సభలు పెట్టి, మీటింగ్లు పెట్టి, ట్రైనింగ్స్ ఇస్తూ, పుస్తకాలు రాస్తూ క్రైస్తవ్యాన్ని అణిచివేయాలా, లేకపోతే క్రైస్తవ్యాన్ని మీద దుష్ప్రచారం చేయాలా, క్రైస్తవం మీద అబద్ధాలు ప్రచారం చేయాలా, ఈ క్రమంలో ఎవరు కూడా ముందుకు రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
మీరు గమనిస్తే praveenpagadala గారు మాత్రం ముందుకు వచ్చి నిల్చొని వారికి జవాబులు చెప్తూ తన మీద, అంటే అదంతా అవసరం లేదు తనకి, ఎందుకంటే is a business man, he's a business man, established business man, plus అతనుకున్న బోల్డ్ అండ్ మినిస్ట్రీస్,
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. చాలా ఉంది.
మిషనరీ వర్క్ ఉంది, మినిస్ట్రీ బోల్డ్ అండ్ మినిస్ట్రీ ఉంది, వాక్య పరిచయం ఉంది. ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు అతని క్యాలెండర్ ఖాళీ లేదు.
హ్మ్.
మొన్న ఫోన్ చేసి నవీను డేట్స్ తొందరపడి ఇవ్వద్దు, ఖాళీ లేదు, ఏమన్నా క్యాన్సల్స్ అవుతే ఆ డేట్స్ తీసుకొని ఇద్దాము అంటే టూ ఇయర్స్ క్యాలెండర్ బ్లాక్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎటువంటి వ్యక్తి అంటే ఏ పల్లెటూరు నుంచి ఫోన్ చేసినా సరే అన్న మాకు వచ్చి వాక్యం చెప్పంటే వెళ్ళిపోతాడు.
హ్మ్. అవును. చెప్పాడు ఆయన మాటలతోటి చెప్పాడు ఆ మాట.
మళ్ళీ వెళ్ళినందుకు వాళ్ళు ఏమి ఇవ్వకర్లా, ఇతని ఖర్చులు పెట్టుకొని ఇతని కారులో ఇతను వాళ్ళు టీ కూడా తాగాడు వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
లేదు సోదరా, నన్ను మనం వెళ్తే హోస్ట్ దగ్గరికి వెళ్ళినాక నన్ను మీరు పట్టించుకోవద్దు, నాకు టైం చెప్పండి, ఆ టైంకి నేను స్టేజ్ మీద వచ్చి వాక్యం చెప్పేసి నేను దిగి వెళ్ళిపోతా.
హ్మ్. అంటే మీరు ఇంత దగ్గరగా మీరు గాని, రవీందర్ గాని, లేకపోతే జార్జ్ బ్రదర్ గాని, బీబు, మీరంతా ఒక టీమ్‌గా ఇంత వర్క్ చేశారు కదా!
ఇంత ఓపెన్.
ఇప్పుడు praveenpagadala గారిని టార్గెట్ చేయడంలోని ఉద్దేశ్యం ఏంటి?
అతను మాత్రమే ముందుండి ఇదంతా కట్టుకొచ్చాడు.
ఆ! ఓకే. ఓకే.
telugu రాష్ట్రాల్లో మొట్టమొదటగా Hindutva నికి వ్యతిరేకంగా గలం విప్పింది అతను మాత్రమే.
హ్మ్. అంటే ఒక ఆహ్,
సో అంటే ఉద్దేశం, ఒకవేళ ఇది హత్య అయి ఉంటే ప్రణాళికబద్ధంగా తను హతమార్చి హత్య ఉంటే, అంటే చూస్తున్న ఇప్పుడు నా అజంప్షన్ పనికిరాదు.
హ్మ్.
నేను ఇప్పుడు ఆ చూస్తున్న విధానం యాక్సిడెంట్ జరిగింది, నేను బుల్లెట్ నడుపుతా, బుల్లెట్ నడిపితే అది ఎంత సేఫో, నాకు యాక్సిడెంట్ కూడా అయింది, కానీ ఆ ఫుట్ ఫుట్ గార్డ్ ఉంటుంది కదా, అది ఎట్లా కాపాడుతుందో మమ్మల్ని బండికున్నంత వరకు ఎట్లా పడతామో అన్నీ నాకు తెలుసు.
హ్మ్. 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 ఓకే.
సో నా అజంప్షన్ వేరు, ఇప్పుడు నా అజంప్షన్ పని లేదు.
ఓకే.
కానీ సో ఇంత దారుణంగా హత్య చేసి ఏంటంటే ఒక మెసేజ్ పంపించాలా, సైలెన్స్ చేయాలా voice ని, christian కమ్యూనిటీ నుంచి వేస్తున్న లేస్తున్న voice ని సైలెన్స్ చేయాలి.
హ్మ్. ఆ! అంటే కామన్ కామన్ ప
praveenpagadala ఏంటంటే తన డాక్టర్ని పక్కన పెట్టుకొని, మాతో జరిగిన వాదన చెప్తున్నాను, తన డాక్టర్ని తన ఐడియాలు అంతా పక్కన పెట్టుకొని అందరినీ కలిసి పని చేయాలా, అందరినీ కట్టుకోవాలా.
హ్మ్.
ఫ్రెండ్లీ ఎవాంజలిజం, జార్జ్ అని మంచి పేరు పెట్టాడు దానికి, ఫ్రెండ్లీ ఎవాంజలిజం.
అంటే నాకు ఇది అతని చనిపోకముందు ఒక రెండు వారాల ముందు
అన్
హ్మ్.
మాట్లాడిన విషయాలు ఏంటంటే,
హ్మ్.
నేను నా డాక్ట్రిన్లో ఎవరితో కాంప్రమైజ్ కాను, కానీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పని చేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు వింటారు అని అంటే వాళ్ళతో చర్చించినప్పుడు వాళ్ళను కూడా కట్టొచ్చు దేవుని రాజ్యంలో, వాళ్ళు కూడా నిజమైన సువార్త తెలుసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం దూరం నుండి చెప్తే తెలుసుకోరు కదా, వాళ్ళకు కొద్దిగా దగ్గరికి వెళ్తే తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆ విధమైన మాట్లాడాడు.
నాకు నాకు వాదన జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే నేను ఎట్లా ఉంటా అంటే, నేను కొద్దిగా రాడికల్ కైండ్ ఆఫ్ స్పిరిచువల్ లైఫ్లో అట్లా ఉంటా డాక్టర్గా.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు త్రిత్వాన్ని అంగీకరించే వ్యక్తుల మధ్యలోకి వెళ్ళి నువ్వేం బోధిస్తావు అని అడుగుతా.
హ్మ్.
అంటే దేవుని ఏ విధంగా తెలుసుకోవాలి ఆ విధంగా తెలుసుకోలేని వ్యక్తుల మధ్యలోకి వెళ్ళి నువ్వేం బోధిస్తావు, నీ ఇమేజ్ను వాడుకుంటున్నావేమో ఆలోచించు అంట.
హ్మ్. హ్మ్.
ఆయన అంటాడు, నవీను అట్లా కాదు, ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ నిలబడి చెప్పకపోతే ఎవరు చెప్తారు వాళ్ళకి?
హ్మ్. హ్మ్. ప్లాట్‌ఫార్మ్‌ని ఉపయోగించుకోవాలని.
ఓకే నా నేనంత ఫేమస్ కాదు ఇట్లాగ అంటాడు, నేనంత ఫేమస్ కాదు, నా ఇమేజ్ వల్ల వాళ్ళ ఇమేజ్ పెరుగుతుంటే ఫేమస్, నేను మీ దృష్టిలో ఫేమస్, ఎందుకంటే నీకు అన్నాను కాబట్టి నీకు ఫేమస్ నేను, వాళ్ళకి కాదు నవీను అంటాడు.
హ్మ్. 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 <laughs> కానీ ఆయన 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 చనిపోయిన తర్వాత ఆయనకున్న ఫాలోయింగ్ అనుకోండి, లేకపోతే ఆయన ఆహ్, ఎంతమందిని ఆహ్, ఆయన వైపు లాక్కోగలిగాడు, లేకపోతే దేవుని వైపు ఆహ్, పంపగ అంటే వాళ్ళని తీసుకెళ్ళగలిగాడు అనే విషయము మనకు ఆహ్, అర్థమవుతుంది కదా!
నీకు నా మీద ఉన్న ప్రేమను బట్టి మీకు ఇంకా అంటే పర్సనల్ విషయాలు చెప్పకూడదు కానీ మనిషి లేడు కాబట్టి చెప్తున్నాను, ఇంకా విపులంగా అర్థం కావాలంటే ఇప్పుడు నన్ను కడతానికి వాక్యపరంగానే కాదు, నా వ్యక్తిగత జీవితాన్ని, నా ఆర్థికపరమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ విషయాలు కూడా నేను అడగకపోయినా ఆ విషయాలు కూడా నవీను నేనున్నా కదా, నాకు చెప్పు, నాకు చెప్పు, నేను చూసుకుంటా కదా అంటే నేను నేను
హ్మ్. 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 హ్మ్.
వచ్చిందా?
అడగక్కర్లేదు. నేను ఒక టూ త్రీ ఇయర్స్ జాబ్ లేకుండా కరోనా టైంలో నా నా పొజిషన్ రాదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏవీపీగా జాబ్ పోగొట్టుకున్నప్పుడు ఆ పొజిషన్ నాకు రాదు,
హ్మ్. ఓకే.
వెంటనే రాదు, లాక్డౌన్, ఓపెనింగ్స్ లేవు.
హ్మ్.
అంటే ఆఫీస్లో పెట్టుకొని మంత్లీ శాలరీ ఎట్లా పడుతుందో అట్లా శాలరీ తన ఆఫీస్ నుంచి శాలరీ ఇప్పించాడు నాకు.
హ్మ్. హ్మ్. అదేలెండి. ఆయన ఒక
అంటే అన్ని సంవత్సరాలు ఎవరైనా చూడగలరా?
హ్మ్. లేదు. నా నేను తింటున్నాను. నాతో పాటు నా ఉన్ నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా
ప్లస్ ఆఫీస్లో ఆయన సీట్లో ఎవరు కూర్చుంటానికి డేర్ చేయరు.
హ్మ్.
నేను వెళ్ళి ఆయన సీట్లో కూర్చుంటా, కూర్చోను అవి నువ్వు ఇక్కడ కూర్చొని పని చేసుకో, ఈ ఆఫీస్ ఈ క్యాబిన్ ఇది, ఆయన క్యాబ్ యాక్సెస్ నాకు ఇప్పించాడు, నువ్వు చేసుకో ఫ్రీగా.
హ్మ్. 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 హ్మ్.
అంటే నా లైఫ్ స్టైలు నేను ఎట్లా ఉండేవాడు నాకు తెలుసు కాబట్టి ఏం తక్కువ కాకుండా అట్లా కూడా చూసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే తెలియదు జనాలకి. అంటే మేము అంటే ఎందుకు ఇంత అటాచ్మెంట్, ఒక ఫ్రెండే కాదు, ఒక అన్నే కాదు,
అదేలే. హ్మ్. హ్మ్.
అసలు దగ్గరుండి వీడెక్కడ భయపడిపోతాడో, ఎక్కడ తప్పిపోతాడో అంటే పలు విధాలుగా ఆలోచిస్తాం కదా కష్టాలు వచ్చినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
పర్సనల్గా కూర్చోబెట్టుకొని చెప్తూ ఉండేవాడు.
హ్మ్. హుహుహు. చాలా దుఃఖకరమైన.
నేను అగ్రెసివ్గా ఉండేవాడిని, అంటే వాళ్ళు మన నమ్మరు, ఎందుకు వెళ్తావు వాళ్ళ దగ్గరికి అని.
ఆ! హ్మ్.
అట్లా కాదు నవీను, ఎవరు ఓపెన్ చే వాళ్ళకి ఎవరు చెప్తారు.
హ్మ్.
ఇంకా ఆఫీస్లో కూడా ఎవ్వరూ అతనిని సార్ అనిపించుకునేవాడు కాదు.
అట్లా.
హ్మ్. అది చాలా గొప్ప విషయమండి అసలు.
అది అంటే సెక్యూరిటీ దగ్గర నుండి సెక్యూరిటీ కూడా సార్ అనొద్దు ఆయన,
హ్మ్. ఆ!
అయితే అన్న అక్క రిలే రిలేషన్తోనే ఉంటాం మేము అక్కడ ఆఫీస్లో.
అందరూ భయ్యా లేకపోతే అన్న, అన్న అనాలా లేకపోతే భయ్యా అనాలా.
హ్మ్.
ఇంకా
అందరం ఒక అందరం ఒకటే దగ్గర అందరికి ఒకటే దగ్గర వండుతారు, అందరు ఒకటే దగ్గర తింటారు, అందరూ ఏది తింటే ఆయన ఏది తింటే అది తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫుడ్ని ఎస్పెషల్గా నా కోసం అయితే దాచిపెట్టి మరీ తినిపిస్తారు.
హ్మ్. ఎంత గొప్ప విషయం అండి అసల. మీరు చెప్తా ఉంటే అంటే నేను విన్నాను ఇంతవరకి. కాపోతే మీరు దగ్గరున్న వాళ్ళు ఇంకా మీరు అనుభవించారు కాబట్టి, మీ మాటల్లో ప్రజలకు తెలవడం వల్ల ఇంకా చాలా గొప్ప.
కరోనా టైంలో కరోనా టైంలో
ఇంకొక ఇంకొకటి చేసేవాడు ఆఫీస్లో.
ఆ!
ఏం చేసేవాడు అంటే ఆఫీస్లో ఎవరినన్నా ఒక్క ఒక్క వ్యక్తిని ఒక రెండు రోజులకో వారం రోజులకో మేనేజింగ్ డైరెక్టర్గా చేసేవాడు.
హ్మ్. ఓహ్! పెద్ద పెద్ద కంపెనీస్ అప్పుడప్పుడు ఇస్తా ఉంటాయి అట్లా.
అంటే ఈయన ఈయన పొజిషను వేరే వాళ్ళు పనిచేయాలి అట్లా.
ఓకే. అట్లా నేర్పిస్తున్నాడన్నట్టు.
సో అట్లా
కడతాడు మనుషులను అట్లా.
ఆ! ఓకే.
ఇంకా ఈయన ఈయన ఎప్పుడన్నా సెక్యూరిటీ దగ్గర కూర్చొని కూడా ఆ సెక్యూరిటీ పనులు చేస్తాడు.
<chuckles> రైట్. మీరేదో చెప్తా ఉన్నారు.
కరోనా టైంలో నేను చాలామందిని చూశాను ఇట్లా యూట్యూబ్లో మేము ఇక్కడ పంచాము, అక్కడ పంచాము, ఇక్కడ పంచాము, అది చేసాము ఇది చేసాము అని ప్రొపగండా చేయటము, ప్లస్ ఫండ్స్ రేజ్ చేయటము.
కరోనా. హ్మ్.
నా చేతుల మీదుగా నా టీంలో మా టీంలో ఐదు ఆరు ఉంటాం కోర్గా, ఒకరు తెలియకుండా ఒకరము ఎంతమందికి సాయం చేశాము.
హ్మ్. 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 హుహు.
ఈ ఈ చేతితో చేసింది ఈ చేతితో తలనిచ్చేవాడు కాదు.
అదేలెండి.
అంతెందుకు క్లోజ్ అసోసియేట్ డాటర్కి ఎంబీబీఎస్లో సీట్ వస్తే ఫోన్ చేసి, నవీను అమ్మాయికి ప్రతి నెల హాస్టల్ ఫీజు నువ్వు పంపి,
హ్మ్. హ్మ్.
ప్రతి నెల అక్కడి నుంచి ఫోన్ రావద్దు మనకి, లేట్ అయిందన్న ఫోన్ కూడా రావద్దు, నీకు శాలరీ పడ్డ వెంటనే అమ్మాయికి హాస్టల్ ఫీజు వెళ్ళిపోవాలి.
హ్మ్. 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 ఓకే.
అట్లా అసలు పబ్లిసిటీ కానీ ప్రొపగండ కానీ ఎవరైనా పిలిచి వెళ్తాం కదా వాక్యపరిచర్యకి, ఆ పాలిటిక్స్ కాకుండా వాక్యపరిచర్య కూడా వెళ్తూ ఉంటాం.
హ్మ్.
పిలిచి వాళ్ళు ఏమైనా కానుకిస్తే మా నవీన్కి ఇచ్చాడని చెప్పేవాడు.
హ్మ్.
నేను తీసుకొని నాకేం చెప్పారు కదా సార్, వీళ్ళకి ఏం అవసరం ఉందో కనుక్కొని ఇచ్చేసాను.
ఓకే.
అంటే ఆ సంఘానికి ఏం అవసరం ఉందో కనుక్కొని ఇచ్చేసాను.
అసలు హ్మ్. ఆహ్, ఆహ్, ఆయన చనిపోయినాక కొంతమంది ఎవరో అన్వాంటెడ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్కనున్న వీళ్ళ ద్వారా మీరు వీళ్ళు ఇన్ని విషయాలు మీరు విన్నాక ఆయన దేశభక్తుడా లేకపోతే బైబిల్ను అనుకరిస్తూ నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు అనే మాటకి కట్టుబడి ఎంత చేశాడు అనే విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టుగా ఈ మాటలు వినబడుతున్నాయని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఏమైనా దేశభక్తుడా, దేని కొరకు చనిపోయాడు, వాడు చచ్చాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడిన మీకు నిజంగా ఆయనలో ఉన్న మానవీయత లేకపోతే ఆయన చేస్తున్న మంచి పనులు ఇవేవి అర్థం కాకుండొచ్చు. ఇప్పుడు వీరి మాటల్లో మీరు విన్నాకనైనా మీలో మార్పు రావాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఒక లేకపోతే ఒక క్రైస్తవుడిగా కాకపోయినా ఒక మానవుడిగా, ఒక మనిషిగానైనా మీలో మార్పు రావాలని నేను కోరుకుంటాను.